మీరు చూస్తున్నారు మంగళగిరి అన్న క్యాంటీన్ లైన్ చూడండి. ఉదయం మంత్రి నారా లోకేష్ ప్రారంభం చేశారు ఈ అన్నా క్యాంటీన్ని మంగళగిరిలో. బారులు తీరని జనం అన్న క్యాంటీన్ మంగళగిరి. భోజనం చేసి వచ్చాక వారు చెప్తున్నారు, వారి మాటలు వారి అభిప్రాయం ఏందో, ఎలా ఉందో భోజనం. ఏమండి, మీరు భోజనం చేశారు కదా, ఎలా ఉంది?
చేసామండి. భోజనం బాగానే ఉంది. మరి కూరలు, సాంబారు, పెరుగు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ భోజనం రైస్ తగినంత పెట్టాలి, కొద్దిగా పెడుతున్నారు.
కొద్దిగా పెడుతున్నారు
ఎందుకంటే గిన్నె ఇట్లా లాగి సగానికి ఇటు పెట్టేస్తున్నారు.
అంతేగాని సరిపడా పెట్టట్లా.
ఫుల్గా పెట్టాలి అన్నం, పెట్టట్లా, తక్కువగా పెడుతున్నారు.
టేస్ట్ బాగుందా?
అదే వస్తుంది జనంలో కూడా.
టేస్ట్ బాగుందండి.
టేస్ట్ అని మాత్రం తక్కువ లేదు, బాగానే ఉంది టేస్ట్.
కర్రీస్ ఇవన్నీ బాగానే ఉన్నాయా?
రైస్ బాగానే ఉంది, బాగా సాంబార్ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి.
సాంబారు, రైసు అదే తృప్తిగా పెట్టాలి అంతే కదా.
ఫుల్గా పెట్టాలి భోజనం, సరిపోను పెట్టాలి. ఆ గిన్నెలో కొద్దిగా పెడతాం, సగం ఇటు పెడుతున్నారు.
చెప్ కూరలు ఎలా ఉన్నాయండి?
కూరలు బాగానే ఉన్నాయి, సాంబార్ బాగానే ఉంది, కూర వాటి బాగానే ఉంది, పెరుగు అంత బాగానే ఉంది.
కూరలు బాగానే ఉన్నాయి. మీరు చెప్తారండి?
అది బాగానే ఉండాలి. కొద్దిగా అన్నమే కొద్దిగా ఆపు గిన్నెగా పెడుతున్నారు అది.
కొంచెం ఎక్కువ పెట్టాలా?
అదే ఉంది చెప్పుకోండి, ఏముంది తొలి రోజుగా.
మొదటి రోజు కదా, అందుకని లైన్లో ఉంటున్నారు చాలామంది. కూరలు బాగానే ఉన్నాయని చెప్తున్నారు. రైస్ కూడా కొంచెం ఎక్కువ పెడితే బాగుంటుందని చెప్తున్నారు. అన్న క్యాంటీన్ మంగళగిరి ఉదయం మంత్రి నారా లోకేష్ ప్రారంభం చేశారు చూడండి. బారులు తీరని జనం చూడండి. అన్నా క్యాంటీన్లో బారులు తీరని జనం మంగళగిరి. బారులు తీరని జనం చూడండి, లైన్గా ఉన్నారు అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ మంగళగిరి ఉదయం మంత్రి నారా లోకేష్ ప్రారంభం చేశారు. ఉదయం టిఫిన్తో ప్రారంభమైంది. మధ్యాహ్నం మిల్స్. బారులు తీరని జనం చూడండి. సాయంత్రం కూడా ఉంటుందని చెప్తున్నారు. భోజనం బాగానే ఉంది, అయితే రైస్ సరిపడా పెట్టాలని అడుగుతున్నారు చాలామంది. తొలి రోజు కదా, అలానే ఉంటుందని చెప్తున్నారు అధికారులు. అన్నా క్యాంటీన్ మంగళగిరి. మంగళగిరి అన్నా క్యాంటీన్ మీరు చూస్తున్నారు. బారులు తీరల జన సందోహం చూడండి. బలహీన వర్గాలకు చెందిన ప్రజలు చాలామంది ఈ పథకాన్ని ఉపయోగించుకుంటున్నారు చూడండి.
దాతలు ఈ పథకానికి విరాళం ఇవ్వాలని కూడా కోరుతున్నారు. నారా భువనేశ్వరి గారు కోటి రూపాయలు విరాళం అందజేశారు అన్నా క్యాంటీన్కి. మంగళగిరి అన్న క్యాంటీన్ చూడండి, బారులు తీరిన జనం. భోజనం బాగానే ఉందని చాలామంది భోజనం చేసిన వారు చెప్తున్నారు. అన్న క్యాంటీన్ మంగళగిరి ఉదయం నారా లోకేష్ మంగళగిరిలో ఈ అన్న క్యాంటీన్ ప్రారంభం చేశారు. టిఫిన్ సెక్షన్ పొద్దున్న జరిగింది, ఇప్పుడు మిల్క్ సెక్షన్ బిగిన్ అయింది. లైన్ చూడండి, బారులు తీరిన జన సందోహం. అన్న క్యాంటీన్ మంగళగిరి చూడండి. భోజనం బాగానే ఉందని చెప్తున్నారు. అయితే చాలినంత పెట్టాలని చాలామంది కోరుతున్నారు. అన్న క్యాంటీన్ మంగళగిరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించిన అన్న క్యాంటీన్ ఇది. గుడివాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభం చేశారు. భువనేశ్వరి గారు ఈ పథకానికి కోటి రూపాయలు విరాళంగా అందజేశారు. అన్న క్యాంటీన్ మంగళగిరి.
صلوا عليه وسلموا تسليما.
Mangalagiri నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఇప్పుడే చెక్ చేస్తున్నారు చూడండి.
الذي قرنت البركة بذاته ومحياه وعطرت العوالم
నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఇప్పుడే చెక్ చేశారు.
मोहतरम सामीन इकराम, बरादरान इस्लाम, बुज़ुर्गों, दोस्तों, खालिक़ कायनात का बहुत बड़ा फ़ज़ल एहसान है। उस पाक परवरदिगार ने हमको अपने हबीब सल्लल्लाहु अलैहि वसल्लम बाबरकत में पैदा किया है और अल्लाह
నగరపాలక సంస్థ కమిషనర్ గారు అభిప్రాయాలు అడిగి తెలుసుకుంటున్నారు.
इंतहा फ़ज़ल
ఎలా పెడుతున్నారు ఏంటనేది అభిప్రాయాలు అడిగి తెలుసుకుంటున్నారు మంగళగిరి కార్పొరేషన్ కమిషనర్ గారు. అన్న క్యాంటీన్ దగ్గర చూడండి.
होने की तौफीक दी और उसकी बारगाह में सजदा होने की तौफीक दी और खालिक़ कायनात ने हम
మంగళగిరి కార్పొరేషన్ కమిషనర్ గారు
जुमे के मौके से यहाँ जमा किया। ये हमारी हफ्तावारी मजलिस है। ये जुमे के दिन जमा होते हैं और उसके बाद कुछ वाज़ नसीहत, दीन की बातें, अल्लाह और उसके रसूल की बातें
ప్రజల ఇబ్బందుల్ని, కష్ట సుఖాలు ఏమైనా ఉన్నాయని ఇబ్బంది పడుతున్నారనే విషయాల్ని కమిషనర్ గారు అడిగి తెలుసుకుంటున్నారు చూడండి.
रहा है हमारी उसके बाद हमारी हिदायत के लिए, हमारी ज़िंदगी बदलाने के लिए एक मौका अल्लाह रब्बुल आलमीन ने हम लोगों को अता कर दी। ये माहौल में हम कैसे ज़िंदगी गुजारना, ये हम क्यों पैदा हुए,
Mangalagiri corporation commissioner గారు
क्या और ज़िंदगी
అన్నా క్యాంటీన్కి వచ్చిన వారిని విషయం అడిగి తెలుసుకుంటున్నారు. భోజనం ఎలా ఉంది ఏంటి అనే విషయం అడిగి తెలుసుకుంటున్నారు మంగళగిరి కార్పొరేషన్ కమిషనర్ గారు.
उसका उठना बैठना, उसके मामला, उसके इबादत, उसके आदाब, उसके अकायद और उसके ताज़ीरात, ये तमाम जो दीन परवरदिगार आलम ने रखा।
వెళ్తున్నారు చూడండి.
दीन के अंदर तो इबादत किसकी करना, मामलात में कैसे रहना, नाज़िरात में कैसे रहना, अक़ाइद में कैसे रहना, लेन देन के मामलात में कैसे होना, हुक़ूक़ुल इबाद में कैसे रहना, जिस हुकूमत में हम रहते कि उस हुकूमत के साथ हमारे ताल्लुकात कैसे होना, ये तमाम चीज़ें हम हम हफ्तावारी मजलिस में ताकि हम लोगों को मालूम हो जाए कि हमारी ज़िंदगी गुजारने का मकसद क्या है, हम दुनिया में क्यों आए, आने की वजह क्या है, यहाँ का रहन सहन क्या है, यहाँ कैसे होना, यहाँ कैसे इल्म हासिल करना, ये तमाम चीज़ें परवरदिगार आलम ने अपने कलाम के ज़रिए से, अपने हबीब सल्लल्लाहु अलैहि वसल्लम के ज़रिए से हम लोगों को बताई
కార్పొరేషన్ కమిషనర్ గారు. mangalagiri కార్పొరేషన్ కమిషనర్ గారు ఈ పథకం గురించి వివరాలు అడిగి తెలుసుకొని కార్పొరేషన్ కార్యాలయానికి వెళ్తున్నారు. అన్నా క్యాంటీన్ పరిస్థితి గురించి ఇప్పుడు అడిగి తెలుసుకున్నారు కమిషనర్ గారు, mangalagiri కమిషనర్ గారు. అన్నా క్యాంటీన్ విషయం గురించి అడిగి తెలుసుకుంటున్నారు mangalagiri కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు. అన్నా క్యాంటీన్ ఎలా పెడుతున్నారు ఏంటనే విషయాన్ని అడిగి తెలుసుకున్నారు ఇప్పుడే కమిషనర్ గారు, mangalagiri నగరపాలక సంస్థ కమిషనర్ గారు చెక్ చేసి వెళ్తున్నారు ఇప్పుడే.
ताकि मेरे बंदे, मैंने इनको चाह के पैदा किया, हम होना बोल के पैदा हुए नहीं, अल्लाह ताला हमको पसंद करके चाह के पैदा किए।
ఉదయం నారా లోకేష్ మంత్రి ప్రారంభం చేశారు అన్నా క్యాంటీన్ని మంగళగిరిలో.
हल।